లోకల్ ట్రైన్లో ప్రయాణికుల రద్దీ విపరీతంగా ఉండడంతో ఉద్యోగాలకు వెళ్లవలసిన వారు ఫుట్ బోర్డ్ ప్రయాణం అయితే చేశారు. అయితే ఈ సమయంలోనే పదుల సంఖ్యలోని ప్రయాణికులు రైల్వే పట్టాలపైన పడిపోయారు. ఆ సమయంలో రైలు వేగంగా అంటే రైలు వేగం అధికంగా ఉండడంతో తీవ్ర గాయాలైనవి. అయితే ఐదుగురు ప్రాణాలు కూడా కోల్పోయారు. అలాగే మరికొంతమందికి తీవ్ర గాయాలు కూడా కావడం జరిగింది. అయితే వారిని వెంటనే రైల్వే ఆసుపత్రికి చికిత్స కోసం అయితే పంపించారు. అయితే ఈ ప్రమాదం గురించి సమాచారం అందుకున్న స్థానికులు, రైల్వే అధికారులు హుటాహుటిన సంఘటనా స్థలానికైతే చేరుకున్నారు. సోమవారం ఉదయం ముంబ్రా నుంచి ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినల్కు వేగంగా వెళ్తున్న ముంబై సబర్బన్ రైలు నుంచి కనీసం పది నుండి పన్నెండు మంది ప్రయాణికులైతే పడిపోయారు. లోకల్ రైల్లోని సబర్బన్ కారిడార్ వెంట వేగంగా వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగి ఉంటుంది. అదే అంతేకాకుండా రద్దీ కారణంగానో లేక ఆకస్మిక కుదుపులు, తలుపులు పనిచేయకపోవడం వల్ల బహుశా కదిలే కంపార్ట్మెంట్ నుండి అనేక మంది ప్రయాణికులు పడిపోయి ఉంటారని ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్తున్నారు. అయితే ఈ ప్రమాదానికి ఖచ్చితమైన కారణాలని అధికారులు ఇంకా నిర్ధారించలేదు. ముంబై సబర్బన్ రైల్వే నెట్వర్క్ నగరం యొక్క జీవనాడి. ఇది ప్రతిరోజు కూడా లక్షలాది మంది ప్రయాణికులను తమ గమ్యస్థానానికి చేరుస్తూ ఉంటుంది. ఇలాంటి ట్రైన్లోని ఇలాంటి ఆపద రావడంతో అందరూ కూడా చాలా దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పుడు తీవ్రంగా గాయపడిన వాళ్ళందరూ కూడా త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.